Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బూరెలు. ఈ బూరెలు చాలా బాగుంటాయండి. పిల్లలకి ఎప్పుడైనా ఆకలి వేస్తుంది అని అనుకునేటప్పుడు వీటిని మనం తొందరగా తయారు చేసి వాళ్ళకి పెట్టచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలానే ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా వీటిని ట్రై చేయొచ్చు. అయితే ఎంతో టేస్టీగా ఉండే ఈ బూరెల కోసం ఒక కప్పు గోధుమ పిండి, అలానే హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పుకి హాఫ్ కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నానండి. మీకు మరి కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక మరి ఇలా తీసుకున్న ఈ కప్పు గోధుమ పిండిని ఒక బౌల్లో తీసుకుందాం. ఇక వీటి కోసం ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. ఈ గోధుమ పిండి, బెల్లం, ఆయిల్ అంతే. ఈ మూడింటితోటి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బూరెలను తయారు చేసేయచ్చు. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసి దానిలో కొంచెం వాటర్ని వేసి స్టవ్ పై పెట్టుకుంటే మనకి బెల్లం తొందరగా కరిగిపోతుందన్నమాట. అదే మనం ఈ బెల్లం పౌడర్ని అలా డైరెక్ట్గా పిండిలో వేసామంటే బెల్లం ముక్కలు ముక్కలుగా ఉండిపోతుంది, ఎక్కువగా కరగకుండానే అలాగే ఉండిపోతుందన్నమాట. కాబట్టి ఈ ప్రాసెస్లో మనం బెల్లాన్ని వాటర్ వేసి కాసేపు స్టవ్ పైన పెట్టామంటే బెల్లం చక్కగా కరిగిపోతుందన్నమాట. ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై బెల్లాన్ని పెట్టుకుందాం. పాకం అయితే అసలు రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పిండిలో వేసుకొని కలుపుకుందాం. ఇలా బెల్లం వాటర్ని మనం వేసుకునేటప్పుడు ఒకసారి వడకట్టుకున్నట్లయితే బెల్లంలో ఉండే ఏమైనా గడ్డి లాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా పిండిలో పడకుండా ఉంటాయి. ఇక ఈ బెల్లం పాకాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసేసారంటే జారైపోతుంది. కాబట్టి మనం దీని కన్సిస్టెన్సీని చూసుకుంటూ ఈ బెల్లం వాటర్ని వేసుకోవాలి. పిండి ముద్దలు లేకుండా ఒక 5 నిమిషాల పాటైనా దీన్ని బాగా కలుపుకోవాలి. అలా ఒక 5 నిమిషాల పాటు పిండిని బాగా కలిపామంటే పిండి కూడా బాగా సెట్ అవుతుంది. ఇక కన్సిస్టెన్సీని చూసుకుంటూ ఇలా బెల్లం వాటర్ని వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పిండి మిశ్రాన్ని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకూడదు, పలుచగా కాకూడదు. వీడియోలో మీరు చూస్తున్న విధంగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, అలానే పావు టీ స్పూన్ తిని సోడా వేసుకోవాలి. ఇలా కొంచెం తిని సోడా వేయడం వలన మనకి బూరెలు గుల్లగా వస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి. ఈ సాల్ట్ తిని సోడా కూడా బాగా కలిసేలా దీన్ని కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు వీటిని వేసుకుందాం. ఈ గోధుమ పిండి బూరెలు చాలా బాగుంటాయండి. చాలా తక్కువ టైంలో కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఒక చిన్న గరిటె తీసుకొని దాంతో ఈ మిశ్రమాన్ని తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మనం పొంగడాలకి వేసుకుంటాం కదండి, అదేవిధంగా వీటిని వేసుకోవాలి. అలానే ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ పైన పెట్టి వీటిని వేయించాలి. ఇలా ఆయిల్లో ఎన్ని సరిపోతే అన్నిటిని వేసుకొని వీటిని వేయించాలి. వీటిని హై ఫ్లేమ్ పైన అయితే వేయించొద్దు, ఎందుకంటే ఇవి మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇవి పైన మాడిపోయి లోపల ఉడకకుండా అయిపోతాయి. మీడియం ఫ్లేమ్ పైన వీటిని వేయిస్తేనే ఇవి బాగుంటాయి. లోపల కూడా పిండి ముద్ద లేకుండా చక్కగా ఉడుకుతాయి. వీటికి ఆయిల్ కూడా పెద్ద ఎక్కువగా లాగదండి, ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటాయి. ఒకవేళ మీకు ఇలా ఆయిల్లో వీటిని వేయించడం ఇష్టం లేకపోయినట్లయితే వీటిని ఇంకొంచెం పిండి మిశ్రమాన్ని కొంచెం పలచగా కలుపుకొని అట్లా కూడా వేసుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి. ఇవి ఇప్పుడు బాగా వేగాయి కదండి. ఇప్పుడు రెండో వైపు వీటిని టర్న్ చేసుకొని వేయించుకుందాం. ఇలా అన్నిటినీ కూడా రెండో వైపు తిప్పుకొని వేయించుకుంటే చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా అన్నిటినీ రెండో వైపు తిప్పాక మీడియం ఫ్లేమ్ పైన మరో 5 నిమిషాలు వీటిని వేయిస్తే సరిపోతుంది. ఇవి తొందరగా కూడా వేగిపోతాయండి, పెద్ద ఎక్కువ టైం అయితే పట్టదు. ఈ విధంగా ఇవి వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి బయటకు తీసుకుందాం. చూస్తున్నారు కదండి, ప్యాన్లో వేసిన ఆయిల్ వేసినట్టే ఉంది. అస్సలు ఆయిల్ పీల్చవన్నమాట, చాలా బాగుంటాయి. అది కూడా మనం పిండిని కలుపుకునే కన్సిస్టెన్సీని బట్టి ఉంటుందండి. మరీ పలచగా కలిపేశారంటే ఆయిల్ లాగేస్తాయి. కాబట్టి వీడియోలో చూపించిన విధంగానే ఈ పిండిని కలుపుకోవాలి. అలా కలిపినట్లయితే ఇవి ఆయిల్ తక్కువగా పీల్చుకొని చక్కగా ఫ్రై అవుతాయి. ఇదే విధంగా మిగిలిన మిశ్రమాన్ని కూడా ఆయిల్లో వేసి వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బూరెలు రెడీ. ఇవి చాలా చాలా బాగున్నాయండి, సూపర్ టేస్ట్గా ఉన్నాయి. పిల్లలకైతే చాలా నచ్చేసాయి. పిల్లలకి సాయంత్రం పూట ఏమైనా హెల్దీగా స్నాక్స్ చేయాలనుకుంటే దీన్ని తప్పకుండా ట్రై చేయండి. తొందరగా అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటాయి. మరి ఈ గోధుమ పిండి బూరెలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.